హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
బెనడిక్ట్ ముందుగా నోరు విప్పాడు. అతను అన్నాడు, బియాట్రిస్ గారు ఎంతసేపు కన్నీరు కారుస్తూనే ఉంటారు? ఆ, ఇంకాసేపు కూడా ఏడుస్తూనే ఉంటాను అంది బియాట్రిస్. మీ కజిన్ చాలా మంచి వ్యక్తి. ఆమె మీద వేసిన అపవాదు ఖచ్చితంగా అబద్ధమని నేను మనసారా నమ్ముతున్నాను అన్నాడు బెనడిక్ట్. అవును, అది అబద్ధమని నిరూపించగలిగిన వ్యక్తిని నేనెంత ప్రేమిస్తానో అంది బియాట్రిస్. అప్పుడు బెనడిక్ట్ అన్నాడు, అటువంటి స్నేహాన్ని చూపించటానికి ఏదైనా మార్గం ఉందా? మిమ్మల్ని ప్రేమించినంతగా ఈ ప్రపంచంలో ఎవరినీ ప్రేమించను నేను. వింతగా లేదు, మిమ్మల్ని తప్ప ఈ ప్రపంచంలో వేరే ఎవరినీ నేను ప్రేమించలేదని చెప్పడం నాకు సాధ్యమే. కానీ నన్ను నమ్మొద్దు. అయినా నేను అబద్ధం ఆడటం లేదు. నేను ఏదీ ఒప్పుకోవడం లేదు, ఏదీ కాదనడం లేదు. మా కజిన్ని చూస్తే జాలేస్తోంది అంది బియాట్రిస్. నా కత్తి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఒప్పుకుంటున్నాను. రండి, మీకోసం ఏమైనా చేయమని నన్ను కోరండి అన్నాడు బెనడిక్ట్. క్లాడియోని చంపండి అంది బియాట్రిస్. ఆ పని మాత్రం చేయలేను అన్నాడు బెనడిక్ట్. అతనికి స్నేహితుడంటే ప్రాణం. పైగా అతని మనసునెవరో చెడగొట్టారని నమ్మకం అతనికి. నా కజిన్ మీద నింద వేసి తిట్టి అవమానించిన క్లాడియో దుర్మార్గుడా కాదా? నేను ఓ మగాడినై ఉంటే ఎంత బాగుండేది అంది బియాట్రిస్. నా మాట వినండి బియాట్రిస్ అన్నాడు బెనడిక్ట్. కానీ క్లాడియోని వెనకేసుకు వచ్చే మాట ఒక్కటి కూడా వినటానికి సిద్ధంగా లేదామె. తన కజిన్కి జరిగిన అన్యాయానికి ప్రతీకారం చేయమని అతన్ని ప్రేరేపిస్తూనే ఉంది. ఆమె అన్నది, కిటికీలోంచి ఎవరో పురుషునితో మాట్లాడిందంట, భలే చెప్పారు. మా హీరో చాలా మంచిది. ఆమెని అనవసరంగా నిందించారు. ఆమె అపకీర్తి పాలైంది. ఆమెకు అన్యాయం జరిగింది. ఓ క్లాడియో కోసమన్నా నేను మగానిగా అయి ఉంటే ఎంత బాగుండును. కనీసం నా కోసం ఒక మగధీరుడు స్నేహితుడుగా ఉండి ఉంటే ఎంత బాగుండును. కానీ వీరత్వం అంతా మర్యాదలుగా మెచ్చుకోలుగానే కరిగిపోయింది. కోరినంత మాత్రాన నేను పురుషుణ్ణి కాలేను. అందువల్ల ఏడుస్తున్న స్త్రీగా నా తనువు చాలిస్తాను అంది బియాట్రిస్. ఆగండి బియాట్రిస్, ఈ చెయ్యి చాచి చెప్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని. ఆ చేత్తో మాట ఇచ్చే బదులు నా ప్రేమ గురించి ఆ చేతిని మరో విధంగా వాడండి అంది బియాట్రిస్. క్లాడియో హీరోని తప్పు పట్టాడని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా అడిగాడు బెనడిక్ట్. అవును, నాకు ఒక ఆలోచన కానీ ఆత్మ కానీ ఎంత ఖచ్చితంగా ఉన్నాయో అంత ఖచ్చితంగా నమ్ముతున్నాను అన్నది బియాట్రిస్.
సరే, అది చాలు, నా చేతికి పని దొరికింది. నేను అతనితో యుద్ధం చేస్తాను. మీ చేతిని ముద్దు పెట్టుకొని వెళ్తున్నాను. ఈ చేతి వల్లే నేను ఒక శుభవార్త చెప్పటానికి అవకాశం ఇస్తాడు క్లాడియో. నా నుంచి వింటే నా గురించి తలుచుకోండి. ఇప్పుడు పోయి మీ కజిన్ని ఓదార్చండి. ఇక్కడ ఈ విధంగా బియాట్రిస్ బెనడిక్లతో శక్తివంతంగా వాదిస్తూ తన కోపంతో అతని ఉద్రేకంగా రెచ్చగొడుతూ హీరో కోసం ఆఖరికి తన ప్రాణ స్నేహితుడైన క్లాడియోతో కూడా పోరాడమని ఉసిగొలుపుతుంటే, అక్కడ లియోనాటో రాజకుమారుడిని క్లాడియోని కూడా తన కూతురికి కలుగజేసిన దుఃఖానికి జవాబుని వాళ్ళ కత్తులతో ఇవ్వమని సవాలు చేస్తున్నాడు. ఆ దుఃఖం తట్టుకోలేక ఆమె మరణించిందని చెప్పాడు. కానీ వాళ్ళు అతని వయసుని అతని విచారాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నారు, వద్దు, మాతో యుద్ధం చేయకండి, మీరు పెద్దవారు. ఇప్పుడు బెనడిక్ట్ దిగాడు రంగంలోకి. అతను కూడా హీరో క్లాడియో కలుగజేసిన దుఃఖానికి తన కత్తితో బదులు చెప్పమన్నాడు. క్లాడియో రాజకుమారుడు ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, ఇలా చేయమని ఇతని బియాట్రిస్ రెచ్చగొట్టి పంపినట్టుంది. ఏది ఏమైనా క్లాడియో ఈ సవాలుకు తలొగ్గి ఉండేవాడే. కానీ ఆ క్షణంలో స్వర్గంలో నిర్ణయం మరోలా ఉంది. ద్వంద్వ యుద్ధంలో గెలుపు అటో ఇటో తెలీదు. అందుకని హీరో సచ్చీలత నిరూపించటానికి మరింత మంచి సాక్ష్యాన్ని పంపించింది స్వర్గం. రాజకుమారుడు మరియు క్లాడియో బెనెడిక్ విసిరిన సవాలు గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉండగానే రాజకుమారుని దగ్గరికి ఒక న్యాయాధికారి బొరోషియోని తీసుకొని వచ్చాడు. బొరోషియో తన స్నేహితుడెవడితోనో తన చేత డాన్జాన్ చేయించిన చెడు పని గురించి గొప్పలు చెబుతుంటే పట్టుబడ్డాడు. క్లాడియో వింటుండగా రాజకుమారునికి బొరోషియో పూర్తిగా తన తప్పిదాన్ని వివరించాడు. కిటికీలోంచి తనతో మాట్లాడింది తన యజమానురాలి దుస్తులు ధరించిన మార్గరేట్ అని చెప్పాడు. ఆ మార్గరేట్ని చూసి వాళ్ళు హీరోలాగా పొరపడటమే కాక హీరో శీలం మీద అనుమానం కొనసాగింది రాజకుమారుడికిను క్లాడియోకి. ఇంకా ఏదన్నా అనుమానం మిగిలి ఉంటే అది డాన్ జాన్ పారిపోవడంతో తొలగిపోయింది. తాను చేసిన అరాచకం బయటపడిందని తెలియగానే తన సోదరునికి న్యాయంగా వచ్చే కోపానికి జడిసి మెసీనా నుంచి పారిపోయాడు. తాను అన్యాయంగా హీరో మీద నింద వేశానని తెలిసిన మరుక్షణం క్లాడియో మనసు చాలా బాధపడింది. అందులోనూ తన మాటలు విని మరణించిందని భావించాడు. తన ప్రేయసి హీరో రూపు తన కళ్ళకి కట్టినట్టయింది. అది కూడా ఆమెని మొదట ప్రేమించినప్పటి అసాధారణ అందం. రాజకుమారుడు అడిగాడు, తాను విన్న విషయాలు అతని గుండెల్లో గుణపాలు దించినట్లు లేవా అని. దానికి బదులుగా అతను చెప్పాడు, బొరాషియో మాట్లాడుతుండగానే తనకి విషం తిన్నట్టనిపించిందని.
పశ్చాత్తాపంతో నిండిన క్లాడియో వృద్ధ లియోనాటోని క్షమాపణ వేడుకున్నాడు. అతని కూతురి విషయంలో తాను చేసిన తప్పిదాన్ని మన్నించమని. తన కాబోయే భార్య మీద వేసిన అన్యాయపు అపవాదులని నమ్మినా తన పొరపాటుకి లియోనాటో ఏ శిక్ష వేసినా ఆమె కోసం తను మనస్ఫూర్తిగా భరిస్తానని చెప్పాడు. లియోనాటో అతనికి విధించిన శిక్ష మర్నాడు పొద్దున్నే హీరో కజిన్ని పెళ్లి చేసుకోవడం. ఇప్పుడు ఆమె అతని ఆస్తికి వారసురాలు. పైపెచ్చు చూడటానికి అచ్చం హీరోలా ఉంటుంది. లియోనాటోకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆమె రాక్షసిలా ఉన్నా తాను పెళ్లి చేసుకుంటానని క్లాడియో చెప్పాడు. కానీ అతని హృదయం మాత్రం చాలా విచారంలో మునిగి ఉంది. ఆ రాత్రి అంతా అతను హీరో గురించి లియోనాటో కట్టించిన శిల్పం దగ్గర కన్నీరు మున్నీరుగా విలపిస్తూ బాధపడుతూ గడిపాడు. తెల్లవారాక రాజకుమారునితో కలిసి క్లాడియో చర్చికి వెళ్ళాడు. అప్పటికే అక్కడ రెండో పెళ్లి చేయటం కోసం మంచివాడైన పురోహితుడు లియోనాటో, అతని మేనకోడలు వచ్చి ఉన్నారు. లియోనాటో తాను చెప్పిన పెళ్లి కూతురుని క్లాడియోకి చూపించాడు. ఆమె తన మొహం తెలియకుండా ముసుగు వేసుకుంది. ముసుగులో ఉన్న స్త్రీతో క్లాడియో అన్నాడు, ఈ పురోహితుని ముందు నీ చెయ్యి ఇవ్వండి నాకు. మీరు నన్ను పెళ్లి చేసుకుంటే నేను మీ భర్తనవుతాను. నేను బ్రతికి ఉండగా మీ ఇంకో భార్యను నేను అన్నది ఆ అపరిచిత స్త్రీ. ముసుగు తీసేసరికి ఆమె ఏ మేనకోడలు కాదు, అక్షరాల లియోనాటో కూతురు హీరోనే ఆమె. ఇది క్లాడియోకి ఎంత సంతోషంతో కూడిన ఆశ్చర్యమై ఉంటుందో మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. చనిపోయిందనుకున్న ఆమె కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేసరికి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. అతనితో సమానంగా ఆశ్చర్యపోయిన రాజకుమారుడు ఆశ్చర్యంగా అన్నాడు, మీ హీరో కదూ, చనిపోయిన హీరో కదూ? లియోనాటో బదులిచ్చాడు, అవును ప్రభు, ఆమె చనిపోయింది తన మీద అపవాదు బ్రతికి ఉన్నప్పుడు. లీలలాగా కనబడే ఈ విషయాన్ని పెళ్ళి అయ్యాక వివరిస్తారని చెప్పాడు పురోహితుడు. వాళ్ళ పెళ్లి తంతు మొదలు పెట్టబోతుండగా బెనడిక్ ఆపి అదే సమయంలో తన పెళ్లి కూడా బియాట్రిస్తో జరపమని కోరాడు. ఈ పెళ్లికి బియాట్రిస్ సందేహిస్తుంటే ఆమెకి తన మీద ప్రేమ ఉందని తనకు తెలుసునని సవాల్ చేశాడు. హీరో నుంచి తనకి ఆ విషయం తెలిసిందని చెప్పాడు. అప్పుడు ఆ విషయంలో వివరణలు సాగాయి. అప్పుడు వాళ్ళిద్దరూ గ్రహించారు, తమ మధ్య నిజంగా ప్రేమ లేకపోయినా ఇద్దరూ ఒకరినొకరు ప్రేమిస్తున్నట్లు మోసగించబడ్డారని. అబద్ధపు అల్లరి శక్తి వల్ల వాళ్ళిద్దరూ నిజంగానే ప్రేమికులయ్యారనీను. కానీ సరదాగా ఏడిపించడం వల్ల మోసపోయి ఏర్పడిన వాళ్ళ ప్రేమ ఎంత గాఢంగా మారిందంటే అటువంటి సంజాయిషీ విన్నా కూడా చెక్కు చెదరలేదు. బెనడిక్ పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కాబట్టి ప్రపంచం ఏమన్నా లెక్క చేయదలుచుకోలేదు. ఆ ఆటని అలాగే కొనసాగించాడు తాను కూడా. బియాట్రిస్తో ప్రగల్భాలు పలికాడు. తన మీద ప్రేమతో ఆమె చనిపోతుందని విని జాలి తలచి పెళ్లి చేసుకుంటానని. బియాట్రిస్ ఏం తక్కువ తినలేదు. తనని బాగా బ్రతిమాలితే ఒప్పుకున్నానంది. అది కూడా అతను కృంగిపోతున్నాడని విని అతని జీవితం కాపాడడం కోసం కొంతవరకు ఒప్పుకున్నానంది.
ఇలా ఇద్దరూ పిచ్చి సరదా వాళ్ళు తగ్గి వచ్చి పెళ్లి చేసుకున్నారు. క్లాడియో హీరోల పెళ్ళయ్యాక కథ ముగించడానికన్నట్టుగా అసలు దారుణానికి మూల పురుషుడు డాన్ జాన్ పారిపోతుంటే పట్టుకొని మెస్సినాకు తీసుకువచ్చారు. బాధపడి అసంతృప్తి చెందే ఈ వ్యక్తికి తన కుట్ర ఫలించకపోగా మెస్సినా రాజసౌధంలో పండుతున్న నవ్వులు వేడుకలు చూడాల్సి రావటం గొప్ప శిక్షే.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.